హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి friends. Double bedroom flats lucky draw ద్వారా లబ్ధిదారులకి ఫ్లాట్స్ అయితే పంపిణీ చేయబోతున్నారండి. ఎందుకంటే లక్కీ డ్రా ద్వారా తీస్తే ఎటువంటి ప్రాబ్లమ్స్ రావని ప్రభుత్వం ఆలోచిస్తుందని మనకైతే తెలిసిందండి. ఎందుకంటే చాలా ఎక్కువ శాతం మంది అప్లికేషన్లు అయితే ఇంటి కోసం పెట్టుకున్నారు. ఆ ఇందిరమ్మ ఇళ్ళకి అప్లికేషన్ పెట్టుకున్న వారిలో ఎక్కువ శాతం స్థలం లేని వారు మాత్రమే ఉన్నారంటండి. మిగతా కేటగిరీ వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారంట. అందుకని లక్కీ డ్రా ద్వారా తీస్తే ఎటువంటి ప్రాబ్లమ్స్ రావని ఆలోచిస్తున్నట్టు మనకైతే తెలిసిందండి. జూలై నెల 5వ తారీఖు లోపునే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీకి రంగం సిద్ధం చేస్తున్నారని మనకైతే తెలిసిందండి. అది ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను కదా. ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీకి రంగం సిద్ధం చేస్తున్నారు. జాబితా కూడా సిద్ధం అయిపోయిందంటండి. లక్కీ డ్రా ద్వారా సెలెక్ట్ చేసి లబ్ధిదారులకి ఫ్లాట్స్ అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇన్ని లక్షల మందికి అందరికీ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్సే పంపిణీ చేయలేరు కదండి. దానికోసమే ఈ లక్కీ డ్రా పద్ధతి అయితే తీసుకురాబోతున్నారు మళ్ళీ. ఇది పాత పద్ధతేనండి. ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు సేమ్ ఇదే మాదిరిగా తీశారు లక్కీ డ్రా ద్వారానే. ఇప్పుడు కూడా అదే మాదిరిగా ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా చేయాలని చూస్తున్నారని తెలిసిందండి మనకి. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే వచ్చే నెల 5వ తారీఖు లోపలే ఈ ఫ్లాట్స్ పంపిణీకి రంగం సిద్ధం చేస్తున్నారు. అన్ని జిల్లాల్లో అండి, ఒక్క జిల్లాలో మాత్రమే కాదండి, అన్ని జిల్లాలలో ఫ్లాట్స్ పంపిణీకి రంగం సిద్ధం చేస్తున్నారు. లక్కీ డ్రా పద్ధతి ద్వారానే ఈ లబ్ధిదారులను గుర్తిస్తారంటండి. మీరైతే మీ డాక్యుమెంట్స్ రెడీగా పెట్టుకోండి. ఒకవేళ కనుక మీ పేరు సెలెక్ట్ అయితే మీరు ఇంతకు ముందు ఏవైతే ప్రజాపాలనలో అప్లై చేసినప్పుడు మీ దగ్గర ఏమేమి డాక్యుమెంట్స్ ఉన్నాయని మీరు చెప్పారో ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోవాలండి. ఫ్లాట్ సెలెక్ట్ అయిన తర్వాత కంపల్సరీగా మీరు ఇంతకుముందు అప్లై చేసుకునేటప్పుడు ఏమేమి డాక్యుమెంట్స్ ఉన్నాయని చెప్పారో అవన్నీ కూడా చెక్ చేస్తారు మళ్ళీ. ఇంకొకటి ఏంటంటే ఇంతకుముందు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇచ్చిన చోటల్లా ఓనర్స్ కనుక ఉండకపోతే, అంటే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ వచ్చిన లబ్ధిదారులు కనుక ఆ ఫ్లాట్స్ దగ్గర ఉండకపోతే కంపల్సరీగా వాళ్ళ ఫ్లాట్లు అయితే క్యాన్సిల్ చేస్తున్నారండి. ఎందుకంటే అలా క్యాన్సిల్ చేసినవి ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం కోసమని
ఈ ఫ్లాట్స్ వెరిఫికేషన్ కూడా జరుగుతుందండి. కొల్లూరులో కూడా ఈ ఫ్లాట్స్ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ చేశారు ఇప్పుడు, ఇంకా జరుగుతూనే ఉంది. ఓనర్స్ కనుక ఇంకా రాకపోతే కనుక వాళ్ళ ఇంటిని అంటే క్యాన్సిల్ చేసేసి వేరే వాళ్ళకి, అంటే కొత్తగా ఎవరైతే అప్లై చేసుకున్నారో లబ్ధిదారులు వాళ్ళకి ఇవ్వడానికి చూస్తున్నారని తెలిసిందండి.
చాలామంది ఫ్లాట్స్ వచ్చినా కానీ ఇళ్లల్లో ఉండట్లేదని కంప్లైంట్స్ చాలా వెళ్ళినాయంటండి. అందుకనే అధికారులు ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ వచ్చిన వాళ్ళందరి ఇళ్ళకెళ్ళి వెరిఫికేషన్ చేస్తున్నారు. ఒకవేళ కనుక అర్హులు అక్కడే ఉంటే ఇబ్బంది ఏం లేదు. అర్హులు కనుక అక్కడ ఉండకపోతే కంపల్సరీగా ఫ్లాట్ అయితే క్యాన్సిల్ చేసేస్తున్నారండి. ఆ క్యాన్సిల్ చేసిన ఫ్లాట్స్నే కొత్త లబ్ధిదారులకు ఇవ్వబోతున్నారు. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. లక్కీ డ్రా ద్వారా అర్హులని సెలెక్ట్ చేస్తారంట. ఇక లక్కీ డ్రా ద్వారానే ఈ ఫ్లాట్స్ పంపిణీ జరుగుతుందని తెలుస్తుంది. మీరైతే రెడీగా ఉండండి. ఈ వచ్చే నెల 5వ తారీఖు లోపల ఈ ఫ్లాట్స్ పంపిణీలు స్టార్ట్ చేస్తారంట లక్కీ డ్రాల ద్వారా తీసి. సో ఇదండి మనకు తెలిసిన information. Double bedroom flats lucky draw ద్వారా ఇవ్వబోతున్నారని మనకైతే ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. లక్షల్లో అప్లికేషన్లు వస్తే 66,000 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయండి అన్ని జిల్లాలకు కలిపి. మరి ఎంతమందికి ఈ ఫ్లాట్స్ వస్తాయి అనేది ముందు ముందు చూడాల్సి ఉంది. సో ఇదండి ఇందిరమ్మ ఇల్లు L2 లబ్ధిదారులకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గురించి వచ్చిన అప్డేటు. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.